నమస్తే, welcome to V news. అసలే మండే వేసవికాలం, ఆపై ట్రాఫిక్ పోలీసులు ఎండలో పని. వారి కష్టం మామూలుగా ఉండదు. భానుడి భగభగల మధ్య విధులు నిర్వహించాలి. ఎండవేడిని తట్టుకునేలా సంరక్షణ చర్యలు తీసుకోవాలి. ఇంతటి కష్టం అనుభవించే ట్రాఫిక్ పోలీసుల బాధను అర్థం చేసుకుని గుజరాత్లోని వడోదరా పోలీసులు పరిష్కారం కనుగొన్నారు. తమ పరిధిలోని ట్రాఫిక్ పోలీసులకు ఏసీ హెల్మెట్లను అందిస్తున్నారు. హెల్మెట్లు నలభై నుంచి నలభై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద చల్లదనాన్ని అందిస్తాయి. ఇవి ప్రత్యేక ఫీచర్లను కలిగి ఉంటాయి. సూర్యకాంతి నుంచి కళ్లను రక్షించడానికి వీజర్, ఛార్జింగ్ పాయింట్ ఉంటాయి. హెల్మెట్ ని పూర్తిగా ఛార్జ్ చేస్తే ఎనిమిది గంటల పాటు కూలింగ్ ని అందిస్తాయి. వడదెబ్బ కారణంగా చాలా మంది అధికారులు ఈ మధ్య కాలంలో రోడ్డుపై స్పృహ కోల్పోయి పడిపోతున్నారు. దీంతో ఎండ బారి నుంచి తప్పించడానికి పోలీసులు వినూత్న ఐడియాకి శ్రీకారం చుట్టారు. హెల్మెట్ ప్రయోగం విజయవంతమైంది. దీని సహాయంతో ట్రాఫిక్ పోలీసులు తమ విధులను సౌకర్యవంతంగా నిర్వహిస్తున్నారు. పోలీసుల ఐడియాను ప్రజలు అభినందిస్తున్నారు. వడోదర పోలీసుల ఆలోచన చాలా మంచిదని, ఇతర రాష్ట్రాల పోలీసులు కూడా ఏసీ హెల్మెట్ విషయంలో చొరవ చూపించాలని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కాన్పూర్లో కూడా ట్రాఫిక్ పోలీసులు ఏసీ హెల్మెట్లు ధరించి విధులు నిర్వర్తిస్తున్నారు. నగరంలోని ఆరు ప్రధాన కూడళ్లలో పనిచేస్తున్న ట్రాఫిక్ పోలీసులకు హెల్మెట్లను అందించినట్లు ట్రాఫిక్ డీసీపీ ఆర్తి సింగ్ చెప్పారు. నగరంలోని ఇతర ట్రాఫిక్ పోలీసులకు కూడా త్వరలో వాటిని అందిస్తామన్నారు.